Bjp లో బుజ్జగింపు రాజకీయాలు ఉండవు. ఎవరైనా సరే గీత దాటితే ఖచ్చితంగా వేటు పడుతుందని చెప్పేసి అందరికీ కూడా మెసేజ్ ఇచ్చినట్లయింది రాజాసింగ్ గారి రాజీనామాను ఆమోదించడంతో. అందరికి కూడా తెలిసే ఉంటుంది, గత నెలలో రాజాసింగ్ గారు బీజేపీకి రాజీనామా చేయడం జరిగింది. అయితే బీజేపీని ఆయన రాజీనామా చేసినా కూడా ఎక్కడ కూడా మోడీ గారిని కానీ అమిత్ షా గారిని కూడా ఎక్కడ కూడా ఆయన విమర్శించలేదు. ఆయన విమర్శలు చేసింది కేవలం రాష్ట్ర నాయకత్వం పైన. అంటే రాష్ట్రంలో నాయకత్వం సరిగా లేదు, కోఆర్డినేషన్ కరెక్ట్గా లేదు అన్న ధోరణిలో ఆయన పదే పదే మాట్లాడుతుండేవారు. ఫైనల్గా అయితే ఆ టైం వచ్చింది, ఆయన బీజేపీకి రాజీనామా కూడా చేసేశారు. అయితే చాలామంది ఏమని అనుకున్నారంటే బీజేపీ కేంద్ర నాయకత్వం రాజాసింగ్ గారితో మాట్లాడి ఈ విషయం సర్దుమణుగుతుందని చెప్పేసి అంతా కూడా భావించారు. కానీ ఇక్కడ అలాంటిది ఏం జరగలేదు. రాజాసింగ్ గారి యొక్క రాజీనామాను బీజేపీ కేంద్ర నాయకత్వం ఏం చేసిందంటే ఆమోదించడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు నెక్స్ట్ ఏం జరగబోతుంది? ఆయన ఎమ్మెల్యే పదవి కూడా పోయేటటువంటి అవకాశం ఉంటుందా? అంటే ఆయన ఎమ్మెల్యేకి కూడా రాజీనామా చేయబోతున్నారా లేదా ఇండిపెండెంట్గా ఉంటారా? ఎందుకంటే ఆయన గెలిచింది బీజేపీ సింబల్ పైన, ఆయన ఇండిపెండెంట్గా గెలవలేదు. సో ఆయన మొత్తానికి బీజేపీ పార్టీ టికెట్ పైన గెలిచారు కాబట్టి ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేస్తారా? ఇక్కడ ఒక విషయం మాత్రం చాలా క్లియర్గా అర్థమైపోతుంది, ఎవరైనా సరే గీత దాటితే వేటు తప్పదు అనే ధోరణిలోని ఇక్కడ బీజేపీ అధినాయకత్వం అయితే వ్యవహరించిందని చెప్పేసి మనమైతే భావించవచ్చు. ఇంకొకటి ఏంటిదంటే బుజ్జగింపు రాజకీయాలు ఉండవు అని చెప్పేసి కూడా అందరికి కూడా ఒక మెసేజ్, ఒక స్ట్రాంగ్ మెసేజ్ ఇచ్చినట్టయితే అయింది.